Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 18వ కీర్తన 29వ వచనము. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దావీదు మహారాజు అంటున్నాడు, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును అని అంటున్నాడు. ఆయన ఎంతో గొప్ప నిరీక్షణతో ఈ మాట చెప్పుచున్నాడు. అవును, ఆ ప్రకారంగానే దేవుని సహాయము వలననే మనము మన శత్రు సైన్యము అనగా సాతానును జయించగలము, ఎత్తైన ప్రాకారములు దాటగలము. నిజముగా శత్రువగు సాతాను గొప్ప గొప్ప సమస్యలు కలిగిస్తూ మనలను ఆటంకపరుస్తుంటాడు. అటువంటి ప్రాకారము వంటి గొప్ప సమస్యలను జయించాలంటే దేవుని సహాయము ఎంతైనా అవసరము. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనం ప్రకారముగా, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగా ఉన్న స్థలములను సరళము చేసేదను. అవును, ఆయన తనను నమ్మిన వారికి ముందుగా పోవచ్చు మెట్టగా ఉన్న స్థలము అనగా ఆటంకములను తొలగించి వారి మార్గములు సరళము చేయును. కనుక ప్రియులారా, దావీదు మహారాజు చెప్పినట్లు మన దేవుని సహాయము వలన మనము ప్రాకారము లాంటి సమస్యలను అధిగమించి ముందుకు సాగగలము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.